బాగున్నారండి? ఇవాళ నేను పెండలంతో ఉప్మా కూర చూపిస్తానండి. పెండలము ఇలా ఉంటుంది. నేను రాజమండ్రి నుంచి తెప్పించుకున్నాను. పెండలము చెక్కు తీసుకుని ముక్కలుగా తరుక్కుని ఉడకబెట్టుకుంటాను. పెండలం ముక్కలు కొంచెం పసుపు వేసుకుని కుక్కర్లో నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను. చల్లారాక ఇలా ఓడ్చి పెట్టుకున్నాను. ఒక మూడు చెంచాలు నూనె వేసుకుందాము. మొదట ఒక చెంచా ఆవాలు వేద్దాము. చిట్పట్ అంటున్నాయి. చెంచాన్నర శనగపప్పు, చెంచా మినప్పప్పు, అర చెంచా జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఒక రెండు చెంచాలు అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, నాలుగు కరివేపాకు రెమ్మలు సన్నగా తరిగి పెట్టుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. ఒక చెంచా ఉప్పు, అర చెంచా పసుపు కూడా వేసుకుందాము. చిన్న పెండల ముక్కలు వేసుకుందాము. పప్పు గుత్తితో ముక్కలు కొంచెం మెత్తగా అయ్యేటట్టు చేసుకుందాము. కూర బాగా కలిసిపోయిందండి. పోపు, ఉప్పు, పసుపు బాగా మెత్తగా చేసేసానండి. పెండల ముక్కలు బాగా కలిసిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఒక ఐదు నిమిషాలు ఉన్నాక నిమ్మకాయ పిండుకుందాము. చల్లారిందండి. ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకుందాము. కూరకి నిమ్మకాయ పట్టేలా బాగా కలుపుకుందాము. అండి, పెండలం కూర రెడీ అయిపోయిందండి. ఇది మీరు కూడా చేసుకునే రుచి చూసి నాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.